హాయ్ ఫ్రెండ్స్, మిరపకాయ బజ్జీ, టమాటా బజ్జి, ఎగ్ బజ్జీ తినుంటారు కదా! ఇవాళ మన వీడియో వచ్చేసి అరటికాయ బజ్జీ. సూపర్గా ఉంది, చాలా చాలా హెమ్మీగా ఉంది. అరటికాయతో కూరే కాదండి, అప్పుడప్పుడు బజ్జీలు కూడా చేసుకోవచ్చు. చాలా బాగా వచ్చింది. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా ఎంత బాగా వచ్చిందో చూసారుగా. ఇలా ఆనియన్స్తో సర్వ్ చేసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. ఇష్టం ఉన్న వాళ్ళు నిమ్మకాయ కూడా పిండుకొని తినొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, రెసిపీ ఎలా చేయాలో చూద్దాం రండి ఫ్రెండ్స్. ముందుగా అరటికాయ తీసుకొని ఇలా అరటికాయ పై ఉన్న అదంతా తీసేయాలి, తొక్కు అంతా తీసేసిన తర్వాత అరటికాయని ఇలా చూసుకొని సన్నగా కట్ చేసుకోవాలి. మీకు చాకుతో కట్ చేయటం రాకపోతే మనం సిప్ చేసుకునేది ఉంటుంది కదా, దాంతో అయినా ట్రై చేయండి. నాకైతే కొంచెం అలవాటే కాబట్టి నేను ఇలా చాకుతోనే చేస్తున్నాను చూడండి. ఇంత పలసగా ఎంత వచ్చినాయి అన్నీ ఇలా కట్ చేసుకోవటం. నేను ఆల్రెడీ కట్ చేసేసాను చూడండి మొత్తం. ఇవి ఇలా కట్ చేసిన తర్వాత ఇలా వాటర్లో వేయాలి. ఎందుకు అంటే అవి కొంచెం కలర్ మారకుండా ఉండటం కోసం. అలాగే కొంచెం సాల్ట్ కూడా వేయాలి. చూడండి ఇక్కడ వాటర్లో వేసేసి సాల్ట్ వేసి ఇలా పక్కన పెట్టేసుకుందామండి. మనం పిండి రెడీ చేసుకుందామండి. నేనైతే ఈ అరటికాయలు 2 అరటికాయలు తీసుకున్నాను. ఇక్కడ శనగపిండి కొలత వచ్చేసి ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ చూపిస్తున్న గిన్నె ఉంది కదా, ఈ గిన్నెతో ఒక ఫుల్ గిన్నె తీసుకున్నాను. ఈ గిన్నెకి అంటే ఒక పావు కేజీ శనగపిండి అనుకోండి, పావు కేజీకి ఒక 2 అరటికాయలు తీసుకున్నాను నేను. అలాగే ఇక్కడ వాము తీసుకొని కొంచెం మనం చేతులు వేసుకొని ఇలా రబ్ చేసినట్టుగా చేస్తే చాలా అరోమా వచ్చి చాలా పర్ఫెక్ట్గా బాగుంటుంది. బజ్జీలో ఖచ్చితంగా వాము వేసుకుంటే చాలా హెల్త్ మంచిది. ఎందుకంటే బజ్జీలు మనకి హెల్త్కి మంచిది కాదు కాబట్టి వాము ఖచ్చితంగా వేసుకోవాలి. ఇలా వాము వేసుకున్నాం కదా, దీంట్లో కావాలంటే మీరు ఇక్కడ 2 స్పూన్లు బియ్య పిండి కూడా వేసుకోవచ్చండి. మాకైతే అవసరం లేదు, అందుకని నేను వేయట్లేదు. చూడండి ఇలా వాము వేసుకున్న తర్వాత కొంచెం టేస్ట్కి సరిపడా సాల్ట్ ఒక స్పూన్ వేస్తున్నానండి. చూసుకొని వేసుకోండి మీ టేస్ట్కి సరిపడా. అలాగే మనం కొంచెం స్పైసీగా, అరటికాయ చప్పగా ఉంటుంది కాబట్టి కొంచెం స్పైసీ కోసం కారం కూడా ఒక స్పూన్ వేసాను. అలాగే కొంచెం బజ్జీలు పొంగటం కోసం మీ దగ్గర వంట సోడా ఉంటే వంట సోడా, లేదా బేకింగ్ సోడా ఉంటే బేకింగ్ సోడా అయినా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ బేకింగ్ సోడా వేస్తున్నాను చూడండి. ఏదైనా వేసుకోవచ్చా అండి, మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకోండి. నేను చూడండి ఎక్కువ వేయట్లేదు, 2 ఏళ్ళతో పట్టుకుంటే పించ్ ఎంత వస్తుందో కేవలం అంత మాత్రమే వేసాను. ఇదంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. చాలా సింపుల్ అండి, 10 మినిట్స్లో రెడీ అయిపోతుంది అరటికాయ బజ్జీ. కర్రీసే కాదు, ఇలా అప్పుడప్పుడు బజ్జీలు కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. అస్సలు తినని వాళ్ళైతే తప్పకుండా ట్రై చేయండి. తిన్న వాళ్ళైతే టేస్ట్ ఎలా ఉంటుందో చెప్పండి. అలాగే పిండి అంతా బాగా కలిపేసాం కదా, మొత్తం కలిపిన తర్వాత ఇక్కడ మనం చూసుకొని కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ ఉండలు ఏమీ లేకుండా మంచిగా పర్ఫెక్ట్గా ఇది కలుపుకోవాలండి. మీరు బయట నుంచి తెచ్చిన పిండి అయితే ఖచ్చితంగా పిండి జల్లించండి. మేము ఇంట్లో రెడీ చేసుకుంది కాబట్టి నేను జల్లెడ పట్టలేదు. చూడండి ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా వస్తే సరిపోతుంది పిండి. దీన్ని మనం పక్కన పెట్టేసుకుందామండి. ఇక్కడ వాటర్లో వేసాం కదా అరటికాయలు కూడా ఇవి ఇక్కడ ఉంటాయి. మనం డీప్ ఫ్రైకి ఆయిల్ రెడీ చేసుకుందామండి.
చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను కదా! ఆయిల్ ఇలా తీసుకోవాలి మనం. ఇక్కడ ఆయిల్ కొంచెం వేడైందో లేదో చూస్తున్నాను. ఆయిల్ కొంచెం వేడయిందండి. మనం పిండి ఇలా వేయగానే పైకొస్తే అది వేడైనట్టేను. అలాగే మనం తీసుకున్న ఆయిల్ కొంచెం లోతుగా ఉన్న గిన్నెలో అయితే మనకి బజ్జీలు అనేది చాలా పర్ఫెక్ట్‌గా వస్తాయి. చూసుకొని ఇది జాగ్రత్తగా చేసుకోండి. మనం కట్ చేసుకున్నాం కదా అరటికాయ పీసెస్, అవి మనం ఇట్లా పిండిలో ముంచుకొని ఒక్కొక్క పీసు ఆయిల్‌లో వేసుకోవాలి. అస్సలు తెలియని వాళ్ళ కోసం చెప్తున్నానండి. తెలిసిన వాళ్ళైతే ఏమనుకోకండి. కొంచెం చూడండి, ఇలా తీసుకొని వేసుకోవటమే. చాలామందికి ఇది చేసేటప్పుడు వేయటం రాదు. ఏం లేదండి, సింపుల్. ఎట్లా వేసానో చూసారు కదా! అట్లా సేమ్ ఇంకా అన్నీ ఇలాగే వేసేసుకోవటమే. కాకపోతే ఎక్కువగా వేయకూడదు. కొంచెం ఫ్రీగా ఉడకటం కోసం ఒక 4, 5 అయితే సరిపోతుంది. నేను తీసుకుంది కొంచెం ఎలేడుపుగా ఉంది కాబట్టి ఇక్కడ నేను ఒక 4 5 వేస్తున్నాను. మీరైతే ఒక 3 అట్లా వేసుకొని జాగ్రత్తగా ఫస్ట్ టైం చేసేవాళ్ళైతే చేసుకోండి. కానీ ఎలా చేసినా కానీ సూపర్‌గా వస్తుందండి. చూడండి, చాలా చాలా బాగుంటుంది. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు. అలాగే కామెంట్ కూడా చేయట్లేదు. స్టార్స్ వస్తున్నాయి. ప్లీజ్ ప్రతి ఒక్కరు స్టార్స్ ట్యాప్ చేయండి. అలాగే కామెంట్ కూడా చేయండి. ఇంకా మీకు మంచి మంచి రెసిపీస్ కావాలా? ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్, చేస్తాను నేను. మీకు ఏదైనా కావాలి అంటే. ఇక్కడ చూడండి, రెండు వైపులు ఇలాగా సిమ్‌లో పెట్టేసుకొని మంచి గోల్డ్ కలర్ వచ్చేలా ఫ్రై చేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చినాయి అంటే చాలా చాలా బాగా వచ్చినాయి. కొంచెం పిండి తిక్కుగా అయింది. అందుకని ఇంత మందంగా వచ్చింది. అయితే నేనేం చేశానంటే మరీ ఇంత తిక్కు అయితే అంత బాగోదనేసి కొంచెం వాటర్ వేసి మళ్ళీ కలిపాను. తర్వాత తీస్తే కొంచెం పలసగా వచ్చినాయి. చూడండి, మీకు రెండో ట్రిప్ కూడా వేసి చూపిస్తాను. లేదు మాకు ఇలాగే తిక్కుగా కావాలంటే మీరు అట్లయినా కలిపేసుకోవచ్చు. కొంచెం నాకెందుకో హెవీ అనిపించింది. చూడండి, ఇక్కడ వేస్తున్నాను. మొత్తం ఇట్లా వేసేసుకోవటమేను. మళ్ళీ సేమ్ ప్రొసీజర్‌లో మనం పిండి అనేది కొంచెం పలసగా, మరీ జారుగా కాకుండా మరీ తిక్కుగా కాకుండా మీడియంగా ఉంటే మనం వేసుకోవడానికి చాలా పర్ఫెక్ట్‌గా ఉంటుంది కదా! చూడండి, ఇక్కడ ఇలా వేసేసుకొని సేమ్ ఇంతేనండి. గోల్డ్ కలర్ వచ్చేలాగా మళ్ళీ చేసుకొని తీసేసుకోవటమేను. సింపుల్ అండి. తప్పకుండా ట్రై చేయండి. చూడండి, ఇంత పలసగా, ఇంత కోటింగ్ ఇంత పలసగా బాగుంది కదా! ఇట్లా ఉంటే కొంచెం టేస్ట్ బాగుంది. మనకి అదేనే కనిపిస్తూ చూడండి, తిక్కుగా చేసినాటికి పలసగా చేసినాటికి చాలా చాలా కలర్‌ఫుల్‌గా చాలా బాగున్నాయి కదా! ఎలా వచ్చినాయో చూద్దామండి. పైన క్రిస్పీగా అసలు సాఫ్ట్‌గా నోట్లో వేసుకుంటే కరిగిపోతున్నాయండి. బయట వాతావరణం చల్లగా ఉన్నప్పుడైనా ఏదన్నా స్నాక్స్ తినాలి అన్నప్పుడు అప్పటికప్పుడు 10 నిమిషాల్లో రెడీ అయిపోయే snacks. Evening snacks, morning snacks ఏదైనా పర్లేదు చేసుకోండి. కానీ ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకు అంటే మీరు నా వీడియో చూసి చేశారని నాకు చాలా ఆనందంగా ఉంటుంది. అలాగే ప్రతి ఒక్కరు ఈ వీడియో కింద కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, స్టార్స్ ట్యాప్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అవుతూ ఉంటారని మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.